శివాయ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. నిన్నటి రోజు, ఈ రోజు రెండు రోజులు కూడా అత్యంత వైభవపేతంగా శ్రీమాత శీతలామాత అనగా పోచమ్మ తల్లి, పోతురాజు ఇరువురు మూర్తుల యొక్క మూర్తి ప్రతిష్టాయాగ కార్యక్రమం అత్యంత వైభవంగా సుభాష్ నగర్ నందు జరుగుతున్నది. ఇందుకు గాను ఈ శీతలామాత అనాదిగా వత్సరాల పర్యంతం దశాబ్దాలుగా భక్తులచే కొలువైనటువంటి పురాతనమైన శీతలామాత విగ్రహాన్ని ఈరోజు నూతనంగా ఆర్కే వన్ యాజమాన్యం వారి యొక్క సహాయ సహకారాలచే, సింగరేణి సహకారంచే ఈ యొక్క భక్తులంతా కూడా సుభాష్ నగర్ వాసులు నూతనంగా దేవాలయాన్ని నిర్మించుకున్నటువంటి వారై ఆ దేవతా విగ్రహమూర్తి ప్రతిష్టాయాగాన్ని మహావైభవంగా రెండు రోజులు కూడా జరుపుకుంటూ ఉన్నారు. అందుకు గాను నిన్నటి రోజున సంకల్పము, దీక్షాధారణ, మండప పూజ, అగ్ని ప్రతిష్టాపన, జల అభిషేక కార్యక్రమాలు, ధాన్యాదివాసాలు చేసి ఈ రోజు ఉదయము విశేషమైన దేవతా మూలమంత్ర హోమాలు, యంత్రస్థాపన, మూర్తి ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట, మహాబలి ప్రదానము, పూర్ణాహుతి, కుంభాభిషేకము, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కావున ఇట్టి కార్యక్రమంలో సమస్త యాజమాన్యం, కార్మిక యాజమాన్యము, భక్తులు, గ్రామ ప్రజలు అందరూ కూడా పాల్గొని ఆ పోచమ్మ తల్లి యొక్క అనుగ్రహానికి పాత్రుడై అందరూ కూడా సుఖ సంతోషాలతో తొలతూగాలని తెలియజేస్తూ ఓం శ్రీమాత్రే నమః. జై పోచమ్మ.